ఆగస్టు నెల పింఛన్ల పంపిణీపై సీఎం చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ నేపథ్యంలో సచివాలయ ఉద్యోగులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఆగస్టు నెల పింఛన్ల పంపిణీకి ఇప్పటికే కూటమి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. ఈ నేపథ్యంలో కీలక నిర్ణయం తీసుకుంది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. ఏపీలో ఆగస్టు నెల పెన్షన్ల పంపిణీపై సీఎం చంద్రబాబు సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల 1వ తేదీన వాలంటీర్లు ఇంటింటికి వెళ్లి పంపిణీ చేసేవారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్లు నిర్వహించాల్సిన బాధ్యతలను సచివాలయ ఉద్యోగులకు అప్పగించింది. జూలై నెలలో పెంచిన మొత్తంతో కలిపి మొత్తం 7,000 రూపాయలను 1వ తేదీనే సచివాలయ ఉద్యోగుల ద్వారా దాదాపు పంపిణీ పూర్తి చేసింది. వాలంటీర్ల సాయం లేకుండా సచివాలయ ఉద్యోగులే పంపిణీ పూర్తి చేశారు. వాలంటీర్లు లేకుండానే ఆగస్టు 1వ తేదీన కూడా ప్రభుత్వం సచివాలయ ఉద్యోగుల ద్వారానే 99% మందికి పింఛన్ల పంపిణీ పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు ఆగస్టు నెల పింఛన్ల పంపిణీకి సంబంధించి సెర్ప్ సీఈఓ ఆదేశాలు జారీ చేశారు. పలు కారణాలతో 1వ తేదీన పంపిణీ చేయలేని వారికి మరుసటి రోజు అందించాలన్నారు. సచివాలయ ఉద్యోగులతో పాటుగా స్థానిక ఎమ్మెల్యేలు, మంత్రులు ప్రతి నెల 1వ తేదీన పెన్షన్లు పంపిణీ కార్యక్రమంలో పాల్గొనాలని సీఎం చంద్రబాబు ఇదివరకే ఆదేశాలు జారీ చేశారు. ఎట్టి పరిస్థితుల్లో పెన్షన్దారులకు పెన్షన్ డబ్బు 1వ తేదీన అందేలా చూడాలని, ఈ నెల 31నే బ్యాంకు నుంచి నగదు విత్డ్రా చేసుకుని దగ్గర పెట్టుకోవాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు.